హలో అండి, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను షేర్ చేయబోయే వీడియో ఏంటంటే జీరా రైస్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పదే పది నిమిషాల్లో అయిపోతుందండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే కొంచెం వెరైటీగా ఉండి తినాలనిపిస్తుంది కాబట్టి ఇలా మధ్య మధ్యలో వెరైటీగా చేసుకొని తినచ్చు. దీన్ని దీంట్లో దీంతో పాటు పెరుగులో ఉల్లిపాయలు వేసి చేస్ వేసుకొని తింటారండి. కానీ నేను ఈ రోజున ఉల్లిపాయలు తినకూడదని వేయలేదు. దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొత్తిమీర వేసుకొని దీంతో పాటు నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఆ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పులు, అలాగే దీంట్లోకి ఒక మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే అల్లం తీసుకొని వేయించుకోవాలి. దీంట్లోకి కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఇలాచి ఒక ఐదారు ఇలాచి, ఒక స్పూను జీలకర్ర, అలాగే షాజీరా ఒక రెండు స్పూన్స్, లవంగాలు కొన్ని వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో ఐదు గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. సో ఈ గ్లాస్తో పది గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. వన్ is to two అనమాట. సో పది గ్లాసులు తీసుకుంటున్నాను. ఇప్పుడు పది గ్లాసులు పోసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కడిగి పెట్టుకున్న బియ్యము ఇప్పుడు నేను ఇది ఒక అరగంట క్రితం నానబెట్టి పెట్టుకున్నాను. ఇది మామూలు బియ్యమేనండి, ఇది మన బాస్మతి రైస్ కాదు, నార్మల్ రైసే ఇది. ఇది వేసేసుకోవాలి. ఇది దీనికి బాస్మతి రైస్ తీసుకుంటే బాగుంటుంది. నేనైతే దీంతోనే చేస్తున్నాను. దీన్ని అంతా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పును తీసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నదంతా దీంట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి కలుపుకొని మనం కుక్కరు పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా ఎంతో బాగా వచ్చింది ఇది. దీంట్లోకి కొత్తిమీరను యాడ్ చేసుకుందాం.
యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే దీన్ని విశాలమైన గిన్నెలో పెట్టుకొని మనం కలుపుకోవాలి దీన్ని. అంతేనండి, ఇది ఎంతో టేస్టీ అయిన మన జీరా రైస్ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ రెసిపీని చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.